అందరికీ నమస్కారం, welcome to Vishuddha Talks Media. మాజీ ముఖ్యమంత్రి వర్యులు kcr గారి యొక్క కూతురైనటువంటి kavitha గారు టూ వీక్స్ బ్యాక్ యూఎస్ఏకి వెళ్లే ముందు ఒక లెటర్ రాయడం జరిగింది తన తండ్రి గారికి. ఏంటంటే వరంగల్ వేదికగా జరిగినటువంటి రజోత్సవ సభని వాళ్ళు ఏంటంటే దాని యొక్క మీటింగ్ ఫీడ్బ్యాక్ ని, నెగిటివ్ ఫీడ్బ్యాక్ ని, పాజిటివ్ ఫీడ్బ్యాక్ ని ఏంటంటే ఒక లెటర్ రూపంలో రాసి kcr గారికి ఇవ్వడం జరిగింది. ఆ యొక్క లెటర్ లీక్ కావడం జరిగింది. దాంట్లో కొన్ని సెన్సేషనల్ కామెంట్ చేయడం జరిగింది. సో దాన్ని బట్టి ప్రజెంట్ హాట్ టాపిక్ నడుస్తా ఉంది. అసలు ఆ లేఖలో ఏం రాసింది kavitha గారు అని చెప్పేసి మనం చూసినట్లయితే అందులో కొన్ని పాజిటివ్ ఉన్నాయి, కొన్ని నెగిటివ్ ఉన్నాయి. సో ఫస్ట్ మనం సో ఇక్కడ ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే కామన్ గా ఈ యొక్క లేఖ ఏంటంటే తన ఒక ఒక ఎమ్మెల్సీ లా కాకుండా తను ఏంటంటే kcr గారి యొక్క ఏదైతే బీఆర్ఎస్ పార్టీ యొక్క అధినేత గారి యొక్క కూతురు లెక్క ఆ యొక్క పొజిషన్ లో ఉండి తను ఏంటంటే ఎంటైర్ ఆ యొక్క జరిగినటువంటి మీటింగ్ మొత్తం మీద పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఏంటి, నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏంటి అని చెప్పేసి వాళ్ళ యొక్క కార్యకర్త దగ్గర నుంచి తీసుకొని తను ఏంటంటే ఒక ఫీడ్బ్యాక్ ని ఒక kcr గారికి రాయడం జరిగింది. ఇక్కడ కొన్ని డౌట్స్ ఉన్నాయి. kcr గారికి లేఖ రాయాల్సిన అవసరం ఏముంది? సో నార్మల్ గా ఏంటంటే ఏదైనా కార్యకర్త కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, మినిస్టర్ అయినా కూడా ఏంటంటే kcr గారి అపాయింట్మెంట్ ఆ రోజు దొరకలే కావచ్చు అని చెప్పేసి ఏదైనా లెటర్ రాసే అవకాశం ఉంటుంది. కానీ kcr గారి యొక్క సొంత కూతురైనటువంటి kavithaకి లెటర్ రాయాల్సిన అవసరం ఏముంది? First thing. And second thing ఏంటంటే ఈ యొక్క లెటర్ ఏంటంటే kavitha గారు డైరెక్ట్ kcr కి ఇచ్చేటువంటి పర్మిషన్ ఉంది. ఏంటంటే తను ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క ఫాదర్ కాబట్టి దగ్గరికి వెళ్ళి చేతిలో పెట్టే పర్మిషన్ ఉంది. కానీ లెటర్ వేరే థర్డ్ పర్సన్ ఇవ్వాల్సిన అవసరం ఏముంది? సో థర్డ్ పర్సన్ ఇచ్చినా కూడా kcr గారికి అందజేయాల్సినటువంటి యొక్క ఇంపార్టెంట్ లెటర్స్ ని ఎవరికి ఇస్తారు? సో అందరికైతే అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ కి, లేకుంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తకి, లేకుంటే ఇంట్లో ఎవరికి ఇవ్వనికి ఉండదు కదా. సో ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ లెటర్స్ ఉంటాయి కాబట్టి వాటిని సో kcr గారికి డైరెక్ట్ ఇటువంటి లెటర్స్ అందజేయాలని చెప్పేసి మధ్యలో ఎవరో ఒకరు ఉంటారు కదా, సో ఆ మధ్యలో ఎవరున్నారు, ఆ లెటర్స్ ఎవరి ద్వారా లీక్ అని చెప్పేసి కొన్ని మనం దీన్ని అబ్జర్వేషన్ చేయొచ్చు ఇక్కడ. సో దానికంటే ముందు మనకి ఏంటంటే ఈ యొక్క kavitha గారు లెటర్ లో ఏం రాశారో చూద్దాం ఒకసారి. Daddy, congratulations on the success of the meeting. కొన్ని విషయాలు నా దృష్టికి వచ్చినవి మీతో షేర్ చేస్తున్నాను. అందులో కొన్ని పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి, నెగిటివ్ ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి. సో పాజిటివ్ ఫీడ్బ్యాక్ చూద్దాం. అందులో ఏంటంటే మనకి ఫస్ట్ పాయింట్ వచ్చేసి cadres moral is very high. అంటే క్యాడర్ యొక్క ఈ యొక్క క్యాడర్ పెరిగింది అని చెప్పి చెప్పొచ్చు. లైక్ మనకి ఏంటంటే కార్యకర్తలు కావచ్చు, వాళ్ళు ఉన్నటువంటి మోరల్ కూడా ఏంటంటే మనకి పెరిగిందని చెప్పొచ్చు. Cadre stayed until the end and listen to your speech with the attention. మీరు ఏదైతే స్పీచ్ ఇచ్చారో ఆ స్పీచ్ ని స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు కూడా ఏంటంటే మన క్యాడర్ వాళ్ళందరూ కూడా అటు అటెన్షన్ తోని వినడం జరిగింది. మీరు ఆపరేషన్ కగార్ మీద మాట్లాడడం చాలా మందికి నచ్చింది. కాంగ్రెస్ ఫెయిల్ ఫెయిల్ మీరు చెప్పిన తీరు చాలా బాగుందని అనుకుంటున్నారు. పహల్గామ్ అమరులకు మౌనం కూడా బాగుంది. పర్సనల్ గా మీరు రేవంత్ రెడ్డి గారి పేరు తీసి తిట్టకపోవడం చాలా మందికి నచ్చిన అంశం. ఆయన మిమ్మల్ని రోజు క్రిటిసైజ్ చేస్తున్నా కూడా మీరు హుందాగా ఉన్నారని చెప్పి ఫీడ్బ్యాక్ వచ్చింది. తెలంగాణ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే kcr అని మీరు బలంగా చెప్తారని చాలా మంది అనుకున్నారు. తెలంగాణ తల్లి విగ్రహం మార్చడం, తెలంగాణ గీతం విషయం మీరు మెన్షన్ చేస్తారని ఎదురు చూశారు. ఓవరాల్ గా కొంచెం పంచ్ ఎక్స్పెక్ట్ చేశారు. But cadres and leaders are satisfied with the meeting. Daddy, police కు ఇచ్చిన వార్నింగ్ వెల్ రిసీవ్డ్. ఇవేంటంటే తను రాసినటువంటి ఇవన్నీ కూడా పాజిటివ్ కామెంట్స్. ఏదైతే క్యాడర్ హై అయిపోయింది, ఏదైతే మనకి పహల్గామ్లో జరిగినటువంటి యొక్క అటాక్ సంబంధించి మౌనం పాటించడం కావచ్చు, తెల్లారు లేస్తే మిమ్మల్ని రేవంత్ రెడ్డి గారు తిడతా ఉన్నారు, అయినా కూడా మీరు ఏంటంటే ఒక మీటింగ్ లో రేవంత్ రెడ్డి గారి గురించి ఎటువంటి టాపిక్ తీయకుండా తిట్టకపోవడం ఏంటంటే మీ యొక్క హుందాతనం అన్నది ప్రజెంట్ చేస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకొంచెం పంచ్ ఎక్స్పెక్ట్ చేశారు మన యొక్క క్యాడర్స్ కావచ్చు, మన యొక్క కార్యకర్తలు కావచ్చు, కానీ కొంచెం తగ్గింది అని చెప్పి తను మెన్షన్ చేయడం జరిగింది. ఇవి ఏంటంటే పాజిటివ్ ఫీడ్బ్యాక్స్. సో దాంతో పాటు కొన్ని నెగిటివ్ ఫీడ్బ్యాక్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. వాటిని ఒకసారి చూద్దామండి. నెగిటివ్ ఫీడ్బ్యాక్స్, ఉర్దూలో మాట్లాడకపోవడం. ఉర్దూలో మాట్లాడకపోవడం నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఎలా అవుతుందో అర్థం కావట్లేదు ఎవరికి. ఉర్దూలో ఎందుకు మాట్లాడతారు కేసీఆర్ ఫస్ట్ మీటింగ్ లో? ఉర్దూలో మాట్లాడిన అవసరం ఉంది అక్కడ? తను తెలుగులో మాట్లాడుతున్నాడు కదా, ఉర్దూలో మాట్లాడకపోవడం అని చెప్పి ఏ విధంగా వీళ్ళకి నెగిటివ్ ఫీడ్బ్యాక్ అని చెప్పేసి నాకైతే అర్థం కావట్లేదు. And next Waqf board bill గురించి మాట్లాడకపోవడం. వక్ఫ్ బోర్డ్ బిల్ గురించి మాట్లాడకపోవడానికి ఏముంది అక్కడ? సో వక్ఫ్ బోర్డ్ బిల్ అనేది ఏంటంటే కంప్లీట్ గా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న యాక్షన్. దాంతో పాటు ఏంటంటే అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఏంటంటే ఈ యొక్క వక్ఫ్ బోర్డ్ బిల్ అనేది సో అందరికీ యూజ్ అయ్యే విధంగా అమెండ్మెంట్ చేశారు దాన్ని. Next B C forty two percent అంశం విస్మరించడం. ఇది ఏంటంటే బీసీల గురించి ఆ యొక్క సభలో మాట్లాడతారని చెప్పేసి బీసీ కార్యకర్తలు అయినా కావచ్చు, బీసీ క్యాడర్ లీడర్స్ అయినా కావచ్చు, అందరూ కూడా ఏంటంటే సో బీసీల గురించి ఏదైనా టాపిక్ తీస్తారు కావచ్చు నెక్స్ట్ ఎలక్షన్స్ కి, సో బీసీల గురించి ఏమైనా హామీ ఇస్తారని చెప్పేసి అనుకున్నారు. కానీ అక్కడ ఎటువంటి బీసీ యొక్క రిజర్వేషన్ సంబంధించిన బీసీ యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించినటువంటి ఏ టాపిక్ కూడా రాలేదు అక్కడ. ఎస్సీ వర్గీకరణ అంశం మీద మాట్లాడకపోవడం. ఎస్, మనకేంటంటే ఎస్సీ వర్గీకరణ గురించి కూడా ఆ యొక్క మీటింగ్ లో కేసీఆర్ గారు ఎక్కడ కూడా చెప్పడం జరగలేదు. ఇంత పెద్ద మీటింగ్ కి మళ్ళీ పాత వాళ్ళకే ఇన్ఛార్జ్ ఇవ్వడం వల్ల మనకి ఏంటంటే ఉద్యమకారులకు సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఫీడ్బ్యాక్ కొన్ని కాన్స్టిట్యూషన్ నుంచి వచ్చి రావడం జరిగింది. కంపల్సరీ ఎప్పటి వరకు అయితే మీరు చేంజ్ చేయరో అప్పటి వరకు కంపల్సరీ సేమ్ ఇటువంటి సిచ్యువేషన్ మళ్ళీ వస్తాం. లోకల్ బాడీస్ సర్పంచ్ గా పోటీ చేసే వాళ్ళు రిలాక్స్ గా ఉన్నారు, కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీగా ఉండే వాళ్ళు ఇన్ఛార్జ్ నుండి కాకుండా రాష్ట్ర పార్టీ నుండి డైరెక్ట్ బీ ఫార్మ్స్ ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నారు. మీరు స్టేజ్ మీకు వచ్చే లోపల రెండు వేల ఒకటి నుండి మీతో ఉన్న నాయకులు మాట్లాడే అవకాశం ఇస్తే బాగుండని చాలా మంది అన్నారు. ధూమ్ధామ్ కార్యకర్తలు ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయింది. బీజేపీ మీద మీరు కేవలం రెండు నిమిషాలు మాత్రమే మాట్లాడడంతో చాలా మంది ఫ్యూచర్ లో పొత్తు పెట్టుకుంటారనే స్పెక్యులేషన్ మొదలు పెట్టారు. పర్సనల్ గా నాకు కూడా ఇంకా బలంగా మీరు మాట్లాడాలని ఉండే, నేను సఫర్ అయ్యాను కదా అందుకని కావచ్చు. తను కూడా సఫర్ అయ్యాను, నేను కూడా సఫర్ అయ్యాను కాబట్టి నాకు అలా అనిపిస్తుంది ఏమో అని చెప్పి కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో కూడా మనకి ఏంటంటే పోటీ చేయకపోవడం అనేది బీజేపీకి హెల్ప్ చేసిన విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళిందని చెప్పి కూడా తను మెన్షన్ చేయడం జరిగింది. ఈ పొలిటికల్ సినారియోను అడ్రస్ చేయడానికి మీరు specific programs and guidelines ఇస్తారని అందరూ ఎదురు చూశారు. At least now we can hold a plenary for one to two days for hear as many opinions from others and give them a guideline. వాళ్ళకి ఏంటంటే కొన్ని గైడ్ లైన్స్ కూడా మీరు ఒక వన్ టూ డేస్ లో అయినా కూడా ఒక వన్ టూ డేస్ తీసుకున్నా కూడా ఏంటంటే మనకి ఈ యొక్క గైడ్ లైన్స్ ఇవ్వమని చెప్పేసి సో తను కోరడం జరుగుతా ఉంది. అండ్ దాంతో పాటు ఏంటంటే చాలా మంది మీతో చెయ్యి కలపాలని, ఫొటోస్ దిగాలని చెప్పి అనుకోవడం చాలా హార్ట్ వార్మింగ్ గా అనిపించింది. And Z P T C, Z P chairperson, M L A leaders చాలా మంది మీ యాక్సెస్ దొరకట్లే అని చెప్పేసి చెప్తున్నారని కూడా కొందరు సెలెక్టెడ్ పర్సన్స్ మాత్రమే కేసీఆర్ గారు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది, రిమైనింగ్ వాళ్ళకి ఇవ్వడం లేదని చెప్పి కూడా ఈ యొక్క రూమర్ మనకి సర్క్యులేట్ అవుతుందని చెప్పేసి కూడా తను చెప్పడం జరుగుతుంది. Kindly reach out to them, so వాళ్ళని కూడా కలవండి అని చెప్పేసి ఒక సజెషన్ చేయడం జరిగింది. కొంచెం ఈ విషయం మీద సీరియస్ గా థింక్ చేయండి. Sorry for a long letter, thank you. ఇక్కడ ఉన్నటువంటి ఒక నెగిటివ్ ఫీడ్బ్యాక్ లో ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆ ఫస్ట్ పాయింట్ ఉర్దూ మాట్లాడకపోవడం ఎటువంటి నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఒకటి అర్థం కావట్లేదు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఇక్కడ మనకి బీసీల యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ల గురించి కూడా తను మాట్లాడలేదు. అండ్ ఎస్సీ వర్గీకరణ గురించి కూడా మాట్లాడలేదు. అట్ సేమ్ టైం మనకి ఏంటంటే ఇక్కడ చాలా లోతుగా ఏదైతే కార్యకర్తలతో ఏంటంటే మనకి ఇన్ డెప్త్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మనకి ఏంటంటే కేసీఆర్ గారికి ఒక లేఖ రాసిందనే విషయం మనకు అర్థమవుతా ఉంది. బీజేపీ గురించి టూ మినిట్స్ మాట్లాడారు, దాన్ని కూడా నెగిటివ్ ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరిగింది. అంటే ఈ యొక్క రజతోత్సవ సభ యొక్క మీటింగ్ యొక్క ఉద్దేశం, మెయిన్ ఉద్దేశం ఏంటి? బీజేపీని తిట్టడం, కాంగ్రెస్ ని తిట్టడం, వాళ్ళ మీద గంటలు గంటలు తిట్టకుండా ఉంటే ఆ మీటింగ్ సక్సెస్ అయిపోద్దా? రజతోత్సవ సభ మీ యొక్క పార్టీ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఆ యొక్క ఇరవై ఐదు సంవత్సరాల గురించి మీరు ఏం సాధించారు? సో ప్రజలకు ఏం సేవ చేశారు? సో మీరు ఏం చేయాలనుకుంటున్నారు? నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తే ఎటువంటి ప్లానింగ్ చేస్తా ఉన్నారు? సో ఇప్పుడున్నటువంటి యొక్క మీ అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లో మనకి ఏంటంటే ఎటువంటి పార్టీ నాయకులను మీరు మీ యొక్క మీ పార్టీలోకి తీసుకోవడం జరిగింది, వాళ్ళు ప్రజలకు ఏ విధంగా సేవ చేశారు, చేసేటువంటి తప్పులు ఏంటి, ఫ్యూచర్ లో వాటిని ఏ విధంగా సరిదిద్దుకుంటారు, వాటి గురించి మాట్లాడుకోవాలి. కానీ బురద మాట్లాడలేదు, నెగిటివ్ ఫీడ్బ్యాక్, బీజేపీని తిట్టలేదు, నెగిటివ్ ఫీడ్బ్యాక్, రేవంత్ రెడ్డి పేరు తీయలేదు, గుడ్ గుడ్ ఫీడ్బ్యాక్. అంటే రేవంత్ రెడ్డిని తీసి తిడితే మాత్రం కేసీఆర్ హైప్ అయిపోతాడా, లేకుంటే కేసీఆర్ రేవంత్ రెడ్డి పేరు తీయకపోతే మాత్రం రేవంత్ రెడ్డి సీఎం నుంచి ఎమ్మెల్యేకి వస్తాడా? కొన్ని కొన్ని ఫీడ్బ్యాక్ అనేది ఈ యొక్క నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది కామన్ ఏంటంటే కొన్ని కొంచెం ఏంటంటే వాళ్ళ యొక్క పర్సనల్ గా ఈ లెటర్ గురించి కామన్ ఏంటంటే తను పర్సనల్ గా తనకున్నటువంటి వాళ్ళ యొక్క అధినేత యొక్క కూతురు పొజిషన్ లో ఉండి రాస్తానని చెప్పేసి నేను అందుకే అంటా ఉన్నా. తను ఏంటంటే ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలా కాకుండా ఏంటంటే ఒక కూతురు పొజిషన్ లో ఉండి కొన్ని సజెషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మరి కొందరు కార్యకర్తలు మీ యొక్క యాక్సెస్ దొరకట్లేదంట, మీరు యాక్సెస్ కి వాళ్ళని వాళ్ళ యాక్సెస్ ఇవ్వండి, వాళ్ళతో కూడా టచ్ లో ఉండండి, వాళ్ళ యొక్క సమస్యలు కూడా వినండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక గుడ్ పాయింట్. దాంతో పాటు ఏంటంటే లోకల్లో ఉన్నటువంటి ఇన్ఛార్జ్లకు కూడా వాళ్ళకి పాత వాళ్ళకే కాకుండా కొత్త వాళ్ళకి కూడా అవకాశాలు ఇవ్వాలి. ఏదైతే ఉద్యమకారుల యొక్క కుటుంబాలకు కావచ్చు, ఉద్యమకారులకు కూడా ఏంటంటే వెసులుబాటు కల్పించాలని చెప్పేసి ఒక గుడ్ పాయింట్ చెప్పడం జరిగింది. సో ఈ లెటర్ గురించి ఇలా ఉంటే ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే, సో అందరికి వస్తున్న డౌట్ కామన్ గా ఏ పోస్టర్ చూసినా కూడా ఒక రజతోత్సవ సభ అప్పుడు ఏ పోస్టర్ చూసినా కూడా మనకి ఒక సైడ్ కేసీఆర్ ఫోటో, ఒక side K T R photo, Harish Rao photo లేదు. ఈ యొక్క పార్టీ నిలబెట్టడం కోసం అని చెప్పేసి హరీష్ రావు గారు కూడా చాలా కష్టపడడం జరిగింది. ఉద్యమ సమయంలో కావచ్చు, దానికంటే ముందు కావచ్చు, ఆఫ్టర్ తను ఏంటంటే మినిస్టర్ అయిన తర్వాతకైనా కావచ్చు, ఎమ్మెల్యే పొజిషన్ ఉన్నప్పుడైనా కావచ్చు, ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సేవ చేయాల విషయంలో మనకి ఏదైతే మనకి అప్పటి ఇరిగేషన్ మినిస్టర్ గా పనిచేసినటువంటి హరీష్ రావు గారు కూడా ఏంటంటే మనకి చాలా డెవలప్మెంట్ చేయడం జరిగింది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో. కేసీఆర్ గారి యొక్క అల్లుడు హరీష్ రావు గారి గురించి కూడా ఎక్కడ టాపిక్ రావడం జరగలేదు. మనకి ఏంటంటే హరీష్ రావు గారిని పార్టీ నుంచి దూరం పెట్టాలని చెప్పి ప్రయత్నిస్తా ఉన్నారా, లేదనుకుంటే ఫ్యామిలీ పరంగా వాళ్ళకైనా క్లాషెస్ ఉన్నాయా? ఈ విషయం మాత్రం కొంచెం ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవచ్చు. దాని తర్వాతకి మనకి ఏంటంటే మళ్ళీ కవిత గారు ఇండియాకి తిరిగి రావడం జరిగింది. సో తనకి ఏంటంటే వచ్చిన తర్వాతకి కొన్ని కామెంట్ చేయడం జరిగింది. ఏంటంటే కేసీఆర్ గారు దేవుడు, కానీ కేసీఆర్ గారు చుట్టూ కొన్ని దయ్యాలు తిరుగుతా ఉన్నాయి, కొన్ని దయ్యాలు ఉన్నాయి, ఒక దయ్యాల వల్ల ఈ యొక్క లెటర్ లీక్ అయిందని చెప్పి చెప్పడం జరుగుతా ఉంది. ఇక్కడ మనం కొన్ని విషయాలు అబ్జర్వ్ చేయవచ్చు. కేసీఆర్ గారు చుట్టినటువంటి దయ్యాలు ఎవరు? కేసీఆర్ గారు దేవుడైనప్పుడు కేసీఆర్ గారు చుట్టినటువంటి దయ్యాలు ఎవరు? అంత క్లోజ్ గా కేసీఆర్ గారికి ఏంటంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, అట్ సేమ్ టైం యొక్క పార్టీ యొక్క అధినేత. సో ఇటువంటి వ్యక్తికి అంత చనువుగా ఉండి ఏదైతే కేసీఆర్ గారి యొక్క కూతురైనటువంటి కవిత గారు రాసినటువంటి లెటర్ ని డైరెక్ట్ కేసీఆర్ గారికి ఐదర్ డైరెక్ట్ కేసీఆర్ గారికి చేతికిస్తారు, లేదనుకుంటే చాలా అంటే చాలా పర్సనల్ వ్యక్తి అయినటువంటి, చాలా దగ్గర వ్యక్తి అయినటువంటి ఒక వ్యక్తికి ఇస్తారు. సో ఆ వ్యక్తి మాత్రమే ఏదన్నా కూడా కేసీఆర్ గారికి యొక్క లేఖలు కావచ్చు, ఏదైనా గిఫ్ట్ కావచ్చు, ఏదైనా ఏదైనా ఇంపార్టెంట్ వస్తువులు ఏమైనా వచ్చినా కావచ్చు, లెటర్స్ వచ్చినా కావచ్చు, ఏదైనా మీటింగ్స్ కండక్ట్ జరిగినా కావచ్చు, సో వాళ్ళు చేస్తూ ఉంటారు. సో మెయిన్ గా ఇక్కడ ఏంటంటే ఆ వ్యక్తి ఎవరు, కేసీఆర్ గారికి అంత చనువు ఉన్నటువంటి వ్యక్తి ఎవరు, అటువంటి ఆ వ్యక్తి చేతి మాత్రమే లెటర్ పోతుంది కదా. మరి అటువంటి లెటర్, ఈ లెటర్ ఎట్లా లీక్ అయింది, ఎవరు లీక్ చేశారు, ఆ దయ్యాలు ఎవరు? మనం చూసినట్లయితే కేసీఆర్ గారికి చాలా వరకు అన్ని విషయాలలో మనకి ఎటువంటి పర్సనల్ లెటర్స్ అయినా కావచ్చు, ఏదైనా పర్సనల్ ఇష్యూస్ అయినా కావచ్చు, తన హాస్పిటల్ సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, తనకి ఏంటంటే ఏదైనా మీటింగ్ తీసుకురావాలన్నా తీసుకెళ్లాలన్నా, సో దీని గురించి దేనికైనా కూడా మనకి ఏంటంటే సంతోష్ రావు గారు ఎక్కువ వీటి గురించి కేర్ తీసుకుంటా ఉంటారు. ఏ లెటర్ కూడా మినిస్టర్ అయినా కావచ్చు, ఎమ్మెల్యే అయినా కావచ్చు, ఏంటంటే ఏదైనా లెటర్ ని కేసీఆర్ గారు అందుబాటులో లేరు అని చెప్పేసి అంటే ఆ లెటర్ ని సంతోష్ రావు గారికి ఇస్తా ఉంటారు. ఈ లెటర్ సంతోష్ రావు గారికి ఇచ్చారా కవిత గారు, లేదనుకుంటే డైరెక్ట్ కేసీఆర్ గారి యొక్క జేబులో పెట్టారా మీరు? సో అంతా మనకేంటంటే కేసీఆర్ గారి దగ్గర జేబులో ఉన్నటువంటి లెటర్ ని, కేసీఆర్ గారి దగ్గర చేతిలో ఉన్నటువంటి లెటర్ ని అంత ఈజీగా బయట తీసుకొచ్చి ఫొటోస్ తీసి దీన్ని సర్క్యులేట్ చేసి అంట చేశారని చెప్పేసి అంటే దీని యొక్క మీనింగ్ ఏంటి? ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఈ యొక్క ఫోటోని లీక్ చేశారో చాలా దగ్గర వ్యక్తి, చాలా నమ్మకస్తుడు మాత్రం ఈ యొక్క కేసీఆర్ గారికి అతి చనువు, అతి దగ్గరలో ఉన్నటువంటి వ్యక్తి మాత్రం ఈ యొక్క ఈ పనిచేయడానికి ఆస్కారాలు ఎక్కువ ఉన్నాయి. సో ఒకటి ఉండేది సంతోష్ రావు, రెండు కేటీఆర్, థర్డ్ ప్లేస్ లో హరీష్ రావు. సో మేజర్ గా ఈ ముగ్గురు మాత్రమే మనకి ఏంటంటే కేసీఆర్ గారు చుట్టూ ఉంటా ఉన్నారు. సో కవిత గారు ఈ ముగ్గురినే దయ్యాలని చెప్పేసి అన్నదా, సంతోష్ రావుని దయ్యం అని చెప్పేసి అన్నదా, కేటీఆర్ ని దయ్యం అని చెప్పేసి అన్నదా, హరీష్ రావుని దయ్యం అని చెప్పేసి అన్నదా? సో ఎవరు అన్నదా అని చెప్పేసి మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. దాంతో పాటు తను కొన్ని కామెంట్ చేయడం జరిగింది. ఏంటంటే కేసీఆర్ గారికి నేను ఎప్పటికీ కామన్ గా లెటర్ రాస్తూనే ఉంటాను, దాంట్లో భాగంగానే ఈ యొక్క ఫీడ్బ్యాక్ గురించి లెటర్ రాశాను తప్ప దీంట్లో స్పెషల్ గా స్పెసిఫిక్ గా దీని గురించి పర్టికులర్ గా ఇంత షో అయిన అవసరం లేదని చెప్పేసి తను చెప్పడం జరుగుతా ఉంది. ఏంటంటే నేను మాత్రమే కాదు, కేసీఆర్ గారికి ఎటువంటి ప్రాబ్లం ఎవరున్నా కూడా లేఖలు రాయొచ్చు అని చెప్పేసి కూడా తను చెప్పడం జరుగుతా ఉంది. సో ఏంటంటే నేను కామన్ గా లెటర్ రాస్తా ఉంటే ఇది కూడా అట్లే రాశాను, అంతేగాని దీని గురించి పెద్ద దాన్ని హైలైట్ చేయకండి అని చెప్పేసి దీన్ని కవర్ చేసే ప్రయత్నం చేస్తా ఉందా, లేదనుకుంటే రెగ్యులర్ గానే తను లెటర్స్ రాస్తా ఉంటుందా? అధినేత కేసీఆర్ గారి కూతురైనటువంటి కవిత గారు లెటర్ రాస్తేనే దాన్ని ఇంత తొందరగా దాన్ని స్ప్రెడ్ చేసి దాన్ని బయటికి లీక్ చేసి స్ప్రెడ్ చేశారని చెప్పేసి అంటే మిగతా కార్యకర్తల పరిస్థితి ఏంది? సో కింది స్థాయిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, వాళ్ళ యొక్క పరిస్థితి ఏంది? ఆ లెటర్స్ అనేది మరి కేసీఆర్ గారికి అందుతున్నాయా లేవా? చాలా మంది లెటర్ రాస్తూనే ఉంటారు కానీ ఆ లెటర్స్ అనేది మరి కేసీఆర్ అందట్లేదా? సో ఈ విధంగానే చించి బయట పడేస్తా ఉన్నారా, ఇటువంటి వాటిని మాత్రం హైలైట్ చేస్తా ఉన్నారా అని చెప్పి కూడా ఈ యొక్క పాయింట్ మనం అర్థం చేసుకోవచ్చు. దాని మీద కౌంటర్ గా కేటీఆర్ గారు కొన్ని కామెంట్ చేయడం జరిగింది. సో దాంట్లో ఏంటంటే తెలంగాణకు ఉన్నటువంటి శని కాంగ్రెస్ దయ్యం రేవంత్ రెడ్డి అని చెప్పేసి కేటీఆర్ గారు ఒక ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. కవిత మాత్రమే కాదు, ఎవరికి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా అధినేత గారికి లెటర్ రాయొచ్చు, సో మీకు ఏమైనా సమస్య ఉన్నా కూడా లెటర్ డ్రాప్ చేయొచ్చు అని చెప్పేసి ఈ మీటింగ్ లో కూడా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే కేటీఆర్ గారు ఒక సెన్సేషనల్ కామెంట్ చేయడం జరిగింది. అది ఏంటంటే పార్టీలో ఏ స్థాయిలో ఉన్నా కూడా కొన్ని కొన్ని విషయాలను అంతర్గతంగా పరిష్కరించుకుంటేనే బాగుంటుంది, అంతర్గతంగా మాట్లాడుకుంటేనే బాగుంటుంది, కానీ ఈ విధంగా లెటర్స్ రాసుడు లేకుంటే ఇటువంటి పోర్ట్రేట్ చేసుడు ఇది తప్పు అనే విధంగా కేటీఆర్ గారు చెప్పడం జరిగింది.
ఒక మాట మాత్రం చెప్తాను, ఎవరమైనా సరే, మనం ఎవరమైనా సరే పార్టీలో ఏ హోదాలో ఉన్నా కొన్ని విషయాలు అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలు అంతర్గతంగా మాట్లాడితేనే బాగుంటుంది. పార్టీ ఫోరమ్స్ ఉన్నాయి, అధ్యక్షుల వారితో కలిసే అవకాశం ఉంది, లేదా ఆఫీస్ బేరర్స్ ఉన్నారు, కలిసి చెప్పుకునే అవకాశం ఉంది. కాబట్టి అంతర్గతంగానే కొన్ని విషయాలు మాట్లాడితే బాగుంటుంది. అది ఎవరు అందరికీ వర్తిస్తుంది, వీళ్ళకి వాళ్ళకని కాదు.
సో ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పారు? కవిత గారిని ఉద్దేశించి చెప్పారా, లేకుంటే ఎవరైతే లీక్ చేశారో వాళ్ళని ఉద్దేశించి చెప్పారా? వాళ్ళకి వాళ్ళు ఎవరైతే లీక్ చేశారో లీక్ చేసిన వాళ్ళు కేటీఆర్ గారికి తెలుసా? వాళ్ళ పేర్లు బయట పెట్టట్లేదా? సో కొన్ని మాత్రం కన్ఫ్యూజన్స్ ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే అంతర్గతంగా ఏదన్నా కూడా డిస్కషన్ చేసుకోవాలి తప్ప దీన్ని ఈ విధంగా చేయకూడదు అనే విధంగా చెప్పడం జరిగింది ఒక మీటింగ్ లో ఇండైరెక్ట్ గా. సో దాన్ని బట్టి ఏంటంటే లీక్ చేసిన వారిని తెలిసి ఉండాలి, లేదంటే కేటీఆర్ కి కవిత గారికి మాటలైనా లేకపోవాలి. డైరెక్ట్ తండ్రికి లేఖ రాయాల్సిన అవసరం ఏముంది అక్కడ? ఇది నిజంగానే అంత పెద్ద మీటింగ్ ఫీడ్బ్యాక్ కి సంబంధించినటువంటి మ్యాటర్ అయితే డైరెక్ట్ కూర్చొని డిస్కస్ చేయవచ్చు కదా. అంటే కేసీఆర్ గారికి ఉన్న కవిత గారికి మధ్యలో మాటలు లేవా? అలా ఇంట్లో కేసీఆర్ గారి యొక్క కుటుంబంలో ఏమైనా ఘర్షణలు జరుగుతా ఉన్నాయా? సో వీటి మీద కూడా ఏం జరగబోతుందని చెప్పేసి మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది.